అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. ఈరోజు మన జీవితానికి మనం ఏం చేయాలి అనే ఒక మంచి మాటలు తెలుసుకుందాం. నీ దారిలో ముళ్ళు ఉన్నాయని నీ పయనాన్ని ఆపవద్దు. లక్ష్యం దూరం అవుతుంది. నీపై విమర్శలని ఆశీర్వాదాలుగా నిన్ను అవహేళన చేసిన వాళ్ళే నీకు సలాం కొట్టేలా, నిన్ను వెక్కిరించిన వాళ్ళ అహం దెబ్బతినేలా, ఆస్తి అంతస్తు లేదని ఆలోచన వదిలి ఆత్మవిశ్వాసం అనే ఒక ఆయుధంతో ముందడుగు వెయ్యి. ఒక నెల లేట్ అవ్వచ్చు, కానీ విజయం వచ్చి మాత్రం తప్పకుండా నీ కాళ్ళ ముందు ఉంటుంది. నిన్ను వెక్కిరించిన వాళ్ళు ముక్కున వేలేసుకుంటారు, అది గెలుపంటే. వెక్కిరింతలు చూసి వెనక్కి పోయావనుకో, తర్వాత ధిక్కరించిన ఫలితం ఉండదు. గెలుపు అనేది నీ సొంతమైతే నీకు హేళన చేసిన వాళ్ళు, నిన్ను అవహేళన చేసిన వాళ్ళు వీళ్ళందరూ కూడా ముక్కు మీద వేలేసుకుంటారు. రెండే రెండు క్షణాలు రెండు క్షణాలు నవ్వితే ఫోటో అందంగా వస్తుంది. రెండే క్షణాలు నవ్వినప్పుడు ఫోటోనే అందంగా వచ్చినప్పుడు ఎప్పుడూ నవ్వుతూ జీవితాంతం ఎంత అందంగా ఉంటాను చెప్పు. అవతల వారు హేళన చేస్తున్నారంటే నువ్వెవరో కొత్తగా చేస్తున్నట్టే కదా, నువ్వు ఏదో గెలుపు వైపు వెళ్తున్నట్టే కదా. అదృష్టాన్ని సరదాగా నమ్ముకో, కష్టాన్ని మాత్రం పూర్తిగా నమ్ముకో. ఎంత చదవమనే దానికంటే అది నీకు ఎంత సంస్కారాన్ని నేర్పింది అనేదే ముఖ్యం. సుగుణం నిన్ను రాజున చేస్తే మూర్ఖత్వం బానిసని చేస్తుంది. కాబట్టి నువ్వు మంచి గుణంతో రాజులా ఉంటావా లేదా మూర్ఖత్వంతో బానిసగానే బ్రతుకుతావా? నిర్ణయం నీదే మిత్రమా. జీవితంలో ఎవరిని తగ్గించి మాట్లాడకూడదు, ఎవరిని బాధించి అన మాట్లాడకూడదు. ఇవాళ నువ్వు శక్తివంతంగా ఉండొచ్చు, కానీ కాలం నీకన్నా శక్తివంతమైనదని గుర్తుంచుకో. ఒక చెట్టు నుంచి లక్షల అగ్గిపుల్లలు తయారవుతాయి. ఒక చెట్టును బూడిద చేయటానికి ఒక్క అగ్గిపుల్ల చాలు. కాబట్టి మంచితనంతో ఉండాలి, మంచి మనసుతో ఆలోచించాలి. చెరువు నిండినప్పుడు చీమలే చేపలకు ఆహారం. చెరువు ఎండిపోయినప్పుడు చేపలే చీమలకు ఆహారం. ఎప్పుడు కాలం ఒకేలా ఉండదు. పరిస్థితులు ఎప్పుడు ఎలాగైనా మారుతాయి. అందుకే ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు, ఎవరి మనసు కూడా గాయపడకూడదు, గాయపరచకూడదు. చిక్కని చీకటి చీల్చుకొని మన జీవితాలలో వెలుగు నింపి ఆనందపు అనుభూతులు పంచే మరొక అవకాశం అదే. ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవడం.
ఒక వ్యక్తిని ఎదుగుతుంటే ఎదగనిచ్చాలే కానీ వాళ్ళని నిరుత్సాహపరిచి అక్కడే వాళ్ళ ప్రయత్నాన్ని ఆపకూడదు. ఎందుకంటే వాడు ఎదిగి పది మందికి అవకాశాలను ఇస్తాడు అంటే మంచి విషయమే కదా. పడిపోయే వ్యక్తిని పట్టుకోవాలి కానీ పడిపోనివ్వకూడదు. ఎందుకంటే వాడు పడిపోతే వాడిని నమ్ముకున్న వాళ్ళు కష్టాల పాలవుతారు కాబట్టి. ఈ విషయాలన్నీ ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. సముద్రం అందరికంటే అందరికీ ఒక్కటే, కానీ ఈత వచ్చిన వాడికి ముత్యాలు దొరుకుతాయి, వల వేయటం వచ్చిన వాడికి చేపలు దొరుకుతాయి, నిలబడి చూసేవాడికి కాళ్ళు మాత్రమే తడుస్తాయి. జీవితం కూడా అంతే, అందరికీ ఒక్కటే. కాకపోతే మన ప్రయత్నాన్ని బట్టే మన జీవితం ఉంటుంది, మనకు విజయం చేరుతుంది. ఈ యొక్క జీవిత సత్యాన్ని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. కష్టాలు మన సామర్థ్యాన్ని బయటికి తీస్తే సుఖాలు మన బలహీనతలను బయటపెడతాయి. అవమానాలు ఒక మెట్టు ఎక్కేలా చేస్తాయి. నిందలు మన సహనానికి పరీక్ష పెడతాయి. కానీ హేళనలు మాత్రం మన విజయానికే దోహదపడతాయి. అవతల వాళ్ళు హేళన చేశారని కృంగిపోకుండా నీకు అందిన అవకాశాన్ని దక్కించుకొని ప్రయత్నించి కృషి చేస్తే తప్పక నీకు గెలుపు సొంతమవుతుంది. నీ దారిలో ముళ్ళున్నాయని పయనాన్ని ఆపకు, లక్ష్యం దూరం అవుతుంది. నీపై విమర్శలనే ఆశీర్వాదాలుగా నిన్ను అవహేళన చేసిన వాళ్ళే నీకు సలాం కొడతారు. పది మందిలో ఉన్నప్పుడు పట్టింపులు మర్చిపో, నలుగురిలో ఉన్నప్పుడు నవ్వడం నేర్చుకో, అయిన వాళ్ళందరూ ఆనందంగా ఉండటం నేర్చుకో, కష్టాల్లో ఉన్నప్పుడు కన్నీళ్లను ఓర్చుకో, చేసేది తప్పులని తెలిస్తే అలవాట్లు మార్చుకో, గతం చేసిన గాయాలని పూర్తిగా మర్చిపో, నీ ముందున్న గమ్యాన్ని చేరుకో. మనిషి జీవితం అంటేనే ఒక యుద్ధం అని తెలుసుకొని జీవించు. కాలంతో కరిగిపోయే ఆస్తుల కోసం రక్త సంబంధీకులను వదులుకోవద్దు. అశాశ్వతమైన ఆడంబరాల కోసం జన్మనిచ్చిన తల్లిదండ్రులను వదులుకోవద్దు. కొత్త పరిచయాల కోసం శాశ్వత బంధాలను దూరం చేసుకోవద్దు. కొత్త స్నేహితులు దొరికారని నిన్ను మెచ్చి స్నేహం చేసిన పాత స్నేహితులకు దూరం కావద్దు. అన్నీ ఉన్నా అనాథవే అవుతావు ఇవన్నీ మరిచావంటే. ఆనందం వస్తువుల్లో ఉండదు మిత్రమా, మనసులో ఉంటుంది. సుఖశాంతులు సంపదలో ఉండవు, సంతృప్తి పడటంలో ఉంటుంది. ఎంత సాధించినా సంతృప్తి లేని జీవితానికి శాంతి అనేదే ఉండదు. ఏ బంధం ఎంతకాలం నీతో ఉంటుందో తెలియదు. అందుకే అవసరమైతే ఏ బంధాన్నైనా వదులుకోగల ధైర్యం నీ మనసుకు అలవాటు చెయ్యి.
మన గురించి నలుగురు ఏమనుకుంటారో అని ఆలోచించే కంటే మన గురించి మనం ఏమనుకుంటున్నామన్నదే ముఖ్యం. ఎందుకంటే మన జీవితం మనది కాబట్టి, మనకొచ్చే కష్ట నష్టాలు మనమే భరించాలి కాబట్టి. గొప్పగా బతకటం సాధ్యం కాకపోవచ్చు, కానీ తృప్తిగా సంతృప్తిగా జీవించటం మాత్రం ఖచ్చితంగా మన చేతుల్లో ఉంటుంది అని గుర్తుంచుకో. తల్లిదండ్రుల నీడలో ఉన్నంతకాలం తెలియదు బాధ్యతలంటే ఏంటో అని. చదువు అయిపోయేదాకా తెలియదు సమాజం అంటే ఏంటో అని. కష్టం వచ్చే వరకు తెలియదు జీవితం అంటే ఏంటో అని. ఇవన్నీ తెలిసాక ఏమీ చేయలేని కాలంలో అడుగుపెట్టేస్తాం. నలుగురికి నచ్చే నువ్వు మరో నలుగురికి నచ్చాలని లేదుగా. పది మంది మెచ్చుకునే నిన్ను మరో పది మంది తిట్టుకోవచ్చుగా. ఎందుకంటే నీ వ్యక్తిత్వం నీది, ఎదుటివారి ఆలోచనలదు నీది కాదు. అందుకే ఎప్పుడూ ఒకరి మెప్పు కోసమో గొప్ప కోసమో కాకుండా నీ కోసం నువ్వు నిజమైన వ్యక్తిత్వంతో జీవించు. జీవితం అన్నిటినీ పరిచయం చేస్తుంది. తిని ఖాళీగా కూర్చునే రోజుల నుంచి తినడానికి తీరికలేని రోజుల వరకు, నిద్ర పట్టని రాత్రులను, నిద్రలేని రాత్రులను, ఘోరమైన ఓటమిని, ఘనమైన గెలుపుని, ఆకాశానికి ఎత్తే అభిమానాన్ని, పాతాళానికి తొక్కే మోసాన్ని, బాధలో తోడుగా ఉండే బంధాన్ని, బాధించే బంధువులను, నీకు నచ్చినా నచ్చకపోయినా వీటన్నిటినీ జీవితంలో నువ్వు ఎదుర్కోవాల్సిందే, ఎదుర్కొని తీరాల్సిందే. నిజం ఆ క్షణం మాత్రమే బాధ పెడుతుంది మిత్రమా, అబద్ధం జీవితాంతం బాధ పెడుతూనే ఉంటుంది. నిజం చేదు మాత్ర లాంటిది. చేదు తాత్కాలికమైన చివరకు ఆరోగ్యం మెరుగుపడుతుంది కదా. అబద్ధం తీయటి విషయం లాంటిది, నెమ్మది నెమ్మదిగా ప్రాణాలను తీసేసే ఒక విషం. లక్ష్యం కోసమే కనే కలలు అందంగా ఉంటాయి, కానీ చేరుకునే మార్గంలో చాలా కష్టాలుంటాయి, అంటే ముళ్ళుంటాయి. కష్టానికి భయపడి ఆగిపోతే జీవితం ఎడారి అయిపోతుంది. అధిగమించి వెళ్ళగలిగితేనే కన్న కలలు సాకారమవుతాయి, జీవితం ఆనందమవుతుంది. నువ్వు ఆ ముళ్ళను చూసి ఆగిపోతావా? ఆ ముళ్ళను పక్కన తీసి ముందుకు ప్రయాణం చేస్తావా? కష్టాలున్నని భయపడిపోయి జీవితం ఆపేస్తావా? లేదా నీ కన్న కలలకు సాకారం చేసుకోవాలని ముందడుగు వేస్తావా? నిర్ణయం నీదే. విన్నారు కదండి. ఈ యొక్క సూక్తులు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి మోటివేషనల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు have a good friends. Thank you for watching. Bye.